Telangana లో కొత్తగా ఏర్పడిన Congress ప్రభుత్వం మహాలక్ష్మి పథకం కింద వివిధ కార్యక్రమాలను మహిళలకు ప్రవేశపెట్టింది. ఈ పథకంలో భాగంగానే గ్యాస్ సిలిండర్ను 500 రూపాయలకే అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లను ముమ్మరం చేసింది. అయితే ఈ ప్రక్రియను డిసెంబర్ 28 నుంచి ప్రారంభించనున్నట్లు తెలుస్తుంది. ఈ నెల 28కి ఓ ప్రత్యేకత ఉంది. ఆ రోజు Congress పార్టీ ఆవిర్భావ దినోత్సవం. అందుకే అదే రోజు నుంచి దీన్ని అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది. ఈ కార్యక్రమంలో భాగంగానే సివిల్ సప్లై డిపార్ట్మెంట్ అధికారులు గైడ్లైన్స్ పనులను కూడా మొదలుపెట్టేశారు. వినియోగదారులు ఎంతమంది ఉన్నారు, ఎవరెవరికి ఈ పథకం వర్తింపజేస్తుంది, దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వంపై పడే భారం ఎంత అనే లెక్కలను కూడా అధికారులు తీస్తున్నారనే సమాచారం. అయితే Telangana రాష్ట్రంలో మొత్తం 1,20,00,000 గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయని, నెలకు 60 లక్షల సిలిండర్లు సరఫరా అవుతున్నట్లు తెలుస్తుంది. ఇక గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మహాలక్ష్మి పథకం అమలుకు ఏడాదికి దాదాపు 3,000 కోట్లకు పైగా రాష్ట్ర ప్రభుత్వంపై భారం పడే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఈ పథకాన్ని కుటుంబ యూనిట్గా తీసుకోవాలా లేక కేవలం మహిళల పేరుతో ఉన్న కనెక్షన్లకే సబ్సిడీ ఇవ్వాలా అనే దానిపై చర్చ జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఒక్క మహిళ పేరుపై ఉన్న గ్యాస్ కనెక్షన్లనే లెక్కలోకి తీసుకుంటే మాత్రం కేవలం 70 లక్షల గ్యాస్ కనెక్షన్లు ఉన్నట్లు సమాచారం. ఇక రాష్ట్ర సర్కారు ఆదేశాల ప్రకారం 500 రూపాయలకే సిలిండర్ స్కీమ్కు గైడ్లైన్స్ రూపొందించే పనిలో సివిల్ సప్లై ఆఫీసర్లు బిజీబిజీగా ఉన్నారు. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం కేవలం మహిళలకు మాత్రమే ఇవ్వాలని మార్గదర్శకాలు ఇస్తే గ్యాస్ కనెక్షన్లో నేమ్ చేంజ్ అనే ప్రొవిజన్ ఉండనే ఉంది. ఇక మిగతా కనెక్షన్లన్నీ మహిళల పేరుపై మార్చుకోవడానికి ఎల్పీజీ డీలర్ల వద్ద వినియోగదారులు క్యూ కట్టే పరిస్థితి లేకపోలేదు. మహిళల పేరు మీదున్న కనెక్షన్లకే 500 రూపాయలకు సిలిండర్ అని ఒకవేళ రాష్ట్ర సర్కారు మార్గదర్శకాలు రూపొందించినా మిగతా వాళ్ళు కూడా నేమ్ చేంజ్ ఆప్షన్ను ఉపయోగించుకోవచ్చనే వాదన ఒకటి వినిపిస్తుంది.